అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. పూర్వం రోజుల్లో పొట్టకూటి కోసం అట్లా చెప్పాలంటే ఆదిమ సమాజం ఒక విధంగా జీవించింది. ఆదిమ సమాజానికి ముందు డార్విన్ సిద్ధాంతం ప్రకారం మానవ జీవరాశికి సంబంధించిన జీవన విధానం ఒక తీరుగా ఉంది. వేటాడటం నుంచి వ్యవసాయ రంగానికి వచ్చిన తర్వాత ఒక తీరుగా ఉంది. నిప్పును కనుగొన్న తర్వాత రాతి పనిముట్ల నుంచి మధ్య తరహా మధ్యయుగాల నుంచి ఆధునిక యుగం వైపు అడుగులు వేస్తున్న క్రమంలో మానవ జీవన క్రమం ముందుకు సాగుతూ వచ్చింది. సో వేటాడటమే బ్రతకటమే వృత్తిపై సంపాదించుకొని స్టోర్ చేసుకుని అది తరతరాలకి స్టోర్ చేసుకునే లెవెల్కి మనం వచ్చేసాం. సో పూర్వం పొట్టపోసుకోవటం లేకపోతే విజ్ఞానాన్ని సంపాదించుకోవటం కోసమే చదువులు ఉండేవి. కానీ నేడు పెరుగుతున్నటువంటి విధానాల ప్రకారం శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించి అనేక మార్పులు వచ్చినాయి. ప్రపంచాన్ని ఒక సాంస్కృతిక పునర్దర్శనం అంటారా, లేకపోతే విప్లవాత్మకమైన మార్పులు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చినాయి. స్కిల్ డెవలప్మెంట్ లేనటువంటి, వృత్తి నైపుణ్యత లేనటువంటి వాళ్ళు ఏదైతే ఉన్నారో ఆ దేశాలు వెనకబడ్డాయి, వెనకబడతాయి అనేది మనం చెప్పుకోక తప్పదు. ఏది ఏమైనప్పటికీ ఆ దేశ ప్రయోజనాలకు సంబంధించి యువత ప్రధానమైంది, యువతకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ప్రధానమైంది అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో శ్రమశక్తి పెరుగుతూ ఉంది, ఉద్యోగత పెరగాలి, శ్రమశక్తికి సరిపడేటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ప్రపంచం ఆధునికత వైపు పరుగులు పెడుతూ ఉన్నది. సో ఆధునికత వైపు పరుగులు పెడుతున్నట్టు క్రమంలో ముఖ్యంగా మానవ వనరులను ఉపయోగించుకొని వాళ్ళందరికీ పని కల్పించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో విద్యా నైపుణ్యాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ప్రధానమైనవి. విద్య ఒకటే ఉంటే సరిపోదు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఉండాలి. Science, technology, engineering, maths, STEM అని రకరకాల విధానాలు మన ముందుకు వచ్చినాయి. ప్రపంచం ఎల్పిజి ఏదైతే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఇవి ఏదైతే ఉన్నదో ఈ వచ్చిన తర్వాత ప్రపంచం ఒక చిన్న గ్రామం అయిపోయింది. ఈ కుగ్రామం ప్రపంచం చిన్న కుగ్రామం అయిన తర్వాత ఎవరు ఎక్కడికి వెళ్ళైనా చదువుకోవచ్చు. ఈ గ్లోబలైజేషన్ క్రమంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతూ ఉంది. సో ఏ దేశానికి ఆ దేశం మనం మేక్ ఇన్ ఇండియా అంటున్నాం, వాళ్ళు చైనా వాళ్ళు మేక్ ఇన్ చైనా అంటున్నారు, పాకిస్తాన్ వాళ్ళు సరే వాళ్ళ పద్ధతులు వాళ్ళకు ఉన్నాయి. సో అమెరికా స్వయం సమృద్ధి వైపు ఉన్నది, ఇప్పటికే అది అభివృద్ధి చెందిన దేశం. ఇంకా అగ్రరాజ్యాలు అన్నీ కూడా అభివృద్ధి చెందిన దేశాలుగా మనం చెప్పుకోవచ్చు. అటు యూరోపియన్ సమాజంలో ఎక్కువ దేశాలు అభివృద్ధి చెందిన దేశాలుగా కనపడతా ఉంటాయి. సో కారణాలు ఏమైనా కానివ్వండి, వాళ్ళు వలస రాజ్యాల నుంచి వాళ్ళు ఎక్కువ సంపాదించుకున్నట్టు డెవలప్ అయ్యారు, ఇంకో పద్ధతి ఇంకో పద్ధతి అని. సో ఏ విధంగా చూసినా మనం చూసినప్పుడు ప్రపంచ ఎన్నికలో America, Russia, China, Japan, France, Germany, Australia దేశాలు శాస్త్ర సాంకేతిక రంగాలే కాదు, సాఫ్ట్వేర్ రంగాలు అంటే ప్రపంచానికి సంబంధించి మిసైల్స్ దాకా అన్ని రంగాలకు సంబంధించి వాళ్ళు ముందంజలో ఉన్నారనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళకి ఉన్నత విద్యకు సంబంధించి చాలా ఫేక్ యూనివర్సిటీలు మనకి కనపడతా ఉంటుంటాయి మన సోషల్ మీడియా చూసినప్పుడు. కానీ నికాల్సైన నిబద్ధమైనటువంటి సిన్సియారిటీ కలిగినటువంటి యూనివర్సిటీలు ఆ దేశంలో ఉన్నాయి. అనేక విద్యా సంస్థలు తలమానికంగా ప్రపంచవ్యాప్తంగా అగ్రరాజ్యాల్లో అభివృద్ధి చెందిన దేశాల్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇండియా లాంటి వర్ధమాన దేశాలు ఏదైతే ఉన్నాయో ఈ వర్ధమాన దేశాలకు సంబంధించి కూడా అవే పొడుగులు వేస్తున్నాయి. సో ఇంకా స్ట్రెంగ్త్ కావాల్సిన అవసరం ఉన్నది, వృత్తి నైపుణ్యాన్ని డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. సో అన్ని రంగాలకు సంబంధించి ముఖ్యంగా విద్యారంగం డెవలప్ చేయడం ప్రధాన ఎజెండాగా ఉండాలి. సో ఇంతమందికి ఒక యూనివర్సిటీ, ఇంతమందికి విద్యార్థులకి అంటే ప్రభుత్వ చాలా దేశాల్లో ప్రభుత్వ రంగంలోనే విద్యా సంస్థలు నడుస్తూ ఉన్నాయి. మన దేశంలాగా ప్రభుత్వం లేని చోట ప్రైవేట్ రంగంకి వెళ్ళినప్పుడు ప్రైవేట్ రంగంలో పేదవాళ్ళు చదివించుకునే ఆస్కారం లేదు. సామాన్యుల పిల్లలు ప్రభుత్వ విద్యా సంస్థలు తక్కువ ఉంటే లేకపోతే అసలు లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ విధంగా మన దేశ బాలల్ని మనమే భవిష్యత్ తరాలుగా, ఈనాటి బాలలే రేపటి పౌరులు అంటాం కదా. సో అట్లనే ప్రపంచానికి సంబంధించి కూడా ఆ పరిస్థితులు ఉన్నాయి, ఇండియాకి సంబంధించి కూడా అట్లాంటి పరిస్థితులు ఉన్నాయనేది మనం చెప్పుకోదలుచుకున్నాం. యువతకు సంబంధించి చదువుతో పాటు అకాడమిక్ పుస్తకాల ఎడ్యుకేషన్తో పాటుగా ఇప్పుడు వృత్తి విద్యా కోర్సులు అంటారు. ఏదైతే ఉన్నదో డాక్టర్ కోర్సు చదివిన వాళ్ళు డాక్టర్ అవుతారు, ఇంజనీరింగ్ కోర్సు చదివిన వాళ్ళు ఇంజనీర్లు అవుతారు, పాలిటెక్నిక్ చదివినవాడు అవుతారు, ఐటీఐ చేసినవాడు ఎలక్ట్రికలా, ఎలక్ట్రానిక్సా, లేకపోతే కంప్యూటర్సా, ఫిట్టరా, ఇంకొకటా ఇంకొకటా, అట్లా విద్యకి ఉపాధికి లింక్ ఉన్నప్పుడు అభివృద్ధి వైపు బాటలు పడుతుంది. అగ్రికల్చర్ బీఎస్సీ చేసిన వాళ్ళు అగ్రికల్చర్కి సంబంధించిన సైంటిస్టులుగా వెళ్ళొచ్చు, లోకల్ అగ్రికల్చర్ ఆఫీసర్గా వెళ్ళొచ్చు. ఏదైతే ఉందో అట్లాంటి తరహా విద్యా విధానం రావాలి, దానికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కావాలి. సో అందరూ ఈ చెప్పినటువంటి కోర్సులే కాకుండా ఇప్పుడు చార్టెడ్ అకౌంట్ ఉన్నాడు, దానికి సంబంధించి చేస్తాడు, దానికి సంబంధించి ఉపాధి ఉంటుంది. లాయర్ ఉన్నాడు, ఆయన చేసేటువంటి వృత్తి అదే, ఉపాధి కూడా అదే ఉంటుంది. ఇట్లా ఆధునిక విద్యా విధానాలు అట్లా రావాల్సిన అవసరం ఉన్నది. Not only India, not only America, అంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఆ వైపుగా అడుగులేసినప్పుడు విద్యకి ఉపాధికి సంబంధించినటువంటి కోర్సులు వచ్చినప్పుడు విజ్ఞానం కోసం కొన్ని సబ్జెక్టులు పెట్టుకోవచ్చు, కానీ విద్యకు ఉపాధికి సంబంధించినటువంటి కోర్సులు ఏదైతే ఉన్నాయో అవి మెర్జ్ చేసి అందించగలిగినప్పుడు విద్యార్థులకు ఎక్కువ ప్రయోజనం జరుగుతాయి. ఆ వైపుగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. అది ఇండియానే కాదు, ప్రపంచ దేశాలు కూడా ఆ విధంగానే దేశాభివృద్ధి జరుగుతుంది అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ఇది ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీ అంటాము, లేకపోతే ఆధునికతని అందుకోవాలంటాము, ప్రపంచంతో వెళ్ళాలంటాము, అంతరిక్షంలో జీవించాలంటాము. సో మౌలిక వసతుల కల్పన ఏదైతే ఉందో ముఖ్యంగా అది యూనివర్సిటీలు అంటే కేజీ నుంచి పీజీ దాకా, లేకపోతే అంతకంటే ఎక్కువ, లేకపోతే వృత్తి విద్యా కోర్సుల్లో ముఖ్యంగా మనం ప్రభుత్వ రంగంలో లేకపోతే విద్యారంగంలో మనం చూసినప్పుడు మనం ఒక విద్యా సంస్థని, ఒక కాలేజీని తీసుకుందాం, లేకపోతే కేజీ టు పీజీ ఉన్నటువంటి ఒక యూనివర్సిటీని తీసుకుందాము. యూనివర్సిటీని తీసుకుందాం. అది తెలంగాణ రాష్ట్రంలో ఏదో ఒక యూనివర్సిటీ అనుకోండి, అది కాకతీయ యూనివర్సిటీ, శాతవాహన యూనివర్సిటీ, లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీ, లేకపోతే ఇంకొక యూనివర్సిటీ, ఇంకో యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ, లేకపోతే శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ, లేకపోతే నాగార్జున యూనివర్సిటీ, ఏదన్నా ఒక యూనివర్సిటీ అనుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒకటి అనుకుందాం. ఇదే ప్రపంచానికి వర్తించింది. సో లేకపోతే అటు యూనివర్సిటీలు ప్లస్ 1 to inter education కలిపి తీసుకుందాం. సో కేజీ నుంచి పీజీ దాకా ఏదైతే ఉన్నదో అక్కడ వృత్తి విద్య సంబంధించి అంటే బేసికల్గా టీచర్స్ ఉండరు, లెక్చరర్స్ ఉండరు, సరిపడా ప్రొఫెసర్లు ఉండరు, మౌలిక త్రాగునీరు ఉండదు, వాష్రూమ్లు ఉండవు, ప్లే గ్రౌండ్స్ ఉండవు, ప్రయోగశాలలు ఉండవు, లైబ్రరీలు ఉండవు. ఉన్నా కూడా కొన్నిటికే ఉంటాయి. ఉన్నా అన్ని సౌకర్యాలు ఉండవు. ఇప్పుడు చెప్పుకున్నటువంటి అన్ని సౌకర్యాలు ఉండవు. దానికి సంబంధించిన పీడీలు, ఫిజికల్ డైరెక్టర్లు, పీఈటీలు, ఫిజికల్ డైరెక్టర్లు ఉండరు. సో ఆ విధంగా ఏదైతే ఉన్నదో మనం అనుకోవటం చాలా ముందుకు అనుకుంటాం, కానీ ఉండటం మనం ఎక్కడ ఉంటాం. చాలా ముందుకు పోవాలని అనుకుంటాం, కానీ మనం ఉండేది ఎక్కడ అనుకుంటాం. ఇట్లాంటి పరిస్థితులన్నీ ఇండియాకే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకోసమే విద్యా ఉపాధికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి వచ్చినప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది ప్రధానమైనటువంటి ఎజెండాగా ఈరోజు మన ప్రపంచం ముందు ఉన్నది. So C, C plus, Java, Java plus, ఇది కంప్యూటరు, సాఫ్ట్వేర్లు, హార్డ్వేర్లు అనుకుందాం. కానీ ఇతర రంగాలకు సంబంధించి కూడా చదువుకోవటం వేరు, దాంట్లో అది 6 నెలల కోర్సు, సంవత్సరం, 2 సంవత్సరాల, కొన్ని సంవత్సరాల కోర్సు నేర్చుకొని ఏది ఉపాధి దొరికితే ఆ ఉపాధి వైపు వెళ్ళటం వేరు. సో పట్టాలు పొందిన వాళ్ళంతా కూడా ఉద్యోగాలు వస్తాయని కాదు. నాకు తెలిసి ఒక డాక్టరు గోల్డ్ మెడలిస్టు, అతని ప్రాక్టీస్ చాలా పేలవంగా ఉంటుంది. సో అంటే డాక్టర్ అయినంత మాత్రాన గోల్డ్ మెడలిస్ట్ అయినంత అందరూ వస్తారని కాదు, వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేయాల్సిందే. ఎందుకంటే అంటే నేను డాక్టర్ అని జనరల్గా గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను. కమ్యూనికేషన్ స్కిల్స్ నేడు ప్రధానమైన. పేషెంట్స్తో నా డాక్టర్ ఉన్నటువంటి సంబంధాల నుంచే వాళ్ళకి సంబంధించి ఓపీ పెరుగుతుంది, లేకపోతే ఇన్పేషెంట్స్ పెరుగుతారు, లేకపోతే ట్రీట్మెంట్ చేయించుకున్న ఆ డాక్టర్ దగ్గర పోతే ఎక్కువ మంచి ప్రయోజనాలు ఉంటాయండి. ఇది డాక్టర్లకు సంబంధించిందే కాదు, లాయర్లు, ఇంజనీర్లు, లేకపోతే వృత్తి విద్యా కోర్సులు, ఉపాధికి సంబంధించిన, లేకపోతే అది ప్రైవేట్ రంగమైనా ప్రభుత్వ రంగమైనా వాళ్ళ దగ్గర రిసీవింగు, కమ్యూనికేషన్ స్కిల్స్, వచ్చినటువంటి కస్టమర్లు, వచ్చినటువంటి ప్రజలకు సంబంధించిన సమాధానాన్ని బట్టి వాళ్ళ యొక్క పరపతి, పేరు, ఇన్కమ్ సోర్స్ ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. సో అందుకోసం ఈ ప్రధానంగా కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రధానమైన. సో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాము ఒక ఎజెండాగా ఈనాడు తెలంగాణనే లేకపోతే ఇండియానే కాదు, ప్రపంచవ్యాప్తంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఫస్ట్ ఎజెండాలో ఫస్ట్ పాయింట్గా, ఫస్ట్ నినాదంగా మనకి కనిపిస్తుంటుంది ప్రపంచం అంతా. సో ప్రపంచ యవనికలో స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈరోజు ప్రధానంగా కనిపిస్తున్నటువంటి, ముఖ్యంగా ఉద్యోగ ఉపాధి రంగాలకు సంబంధించి ఫస్ట్ మాట అదే. దాని తర్వాతనే మిగతా అంశాల జోలికి వెళ్తున్నారని మనం చెప్పుకోవచ్చు. సో స్కిల్ డెవలప్మెంట్ లేకపోవటం వల్లనే చాలామంది అసంఘటిత రంగంలో పనిచేస్తూ ఉన్నారు. ఉపాధి అంటే ఉద్యోగం యొక్క శాలరీస్ మనం పెంచుకోలేకపోతున్నారు, లేకపోతే తక్కువ శాలరీలకే చేస్తూ ఉన్నారు, లేకపోతే ఆ రెండు చేయలేక నిరుద్యోగులుగా ఉంటా ఉన్నారు. సో దేనికైనా ఒకటే నాసిరకం విద్య కావచ్చు, రెండోది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అందులో మెర్జ్ కాకపోవటం, లేకపోతే ప్రత్యేకంగా నేర్చుకోకపోవటం కావచ్చు. సో పట్టాలు పొందటం ఒకటే ఎజెండా కాదు, నైపుణ్యం సాధించడం అనేది కూడా ప్రధానమైంది. నాణ్యత ప్రమాణాలు తక్కువ ఉన్నాయి విద్యారంగంలో. సో అందుకోసం వీటన్నిటిని అధిగమించాలి. ముఖ్యంగా ప్రభుత్వ రంగానికి సంబంధించి ఎంత మట్టికి ముందుకెళ్తున్నాం ఏందనేది చూడాలి. సో కార్పొరేట్ రంగం కూడా అంత ఇరగబడ ఉందంటే వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి క్వాలిఫైడ్ పెట్టి కొంచెం స్కిల్ డెవలప్మెంట్ ఎక్కువ. ఆ విధంగా చూసినప్పుడు విద్యారంగం ధనిక వర్గాలకు అనుకూలంగా ఉంది. సబ్బండ వర్గాలు ఏదైతుందో అట్టడుగు వర్గాలకి, అది ఏ కులం ఏ మతంలో ఉన్నా కూడా వెనకబాటుతనాన్ని ఆ విధంగా ఎక్కువ సంపాదించుకునే, ఎక్కువ అభివృద్ధి చెందే అవకాశాలు లేనటువంటి వ్యవస్థని ముందుకు తీసుకువెళ్తా ఉంది. ఏదైతే ఉందో గత తెలంగాణ రాష్ట్రాన్ని మనం చూసుకున్నప్పుడు ఇది వరల్డ్ లెవెల్ ఇష్యూలైనా ఒక ఎగ్జాంపుల్ తెలంగాణ రాష్ట్రం చూసుకున్నప్పుడు సుమారుగా కేవలం 400 కోట్లకు సంబంధించిన బడ్జెట్ గురించి చాలా స్కూల్స్ని మెర్జ్ చేయటం వల్ల బాలికా విద్య దూరమైంది. వాళ్ళు 6-7 కిలోమీటర్ల దూరం వెళ్ళి చదివించాలంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నిరక్షరాస్యులైన పేరెంట్స్ కష్టంగా ఉంటుంది, ముఖ్యంగా ఆదివాసీ గూడాలు, కోయ గూడాలకు సంబంధించి. సో 400 కోట్లు తీసుకున్నప్పుడు సబ్బండ వర్గాలు ఏదైతే ఉన్నాయో BC colony, SC colony, tribal గిరిజన ప్రాంతాల్లో ఉంటే కోయ గూడాల దాకా వెళ్ళినప్పుడు, ఆదివాసీల దాకా వెళ్ళినప్పుడు, సో స్కూల్ దగ్గరలో ఉంటే ఒక టీచర్కి ఇద్దరికి టీచర్లకి శాలరీస్ ఇవ్వండి, కానీ దీర్ఘకాలికంగా అది దేశ ప్రయోజనాలకు పాటుపడుతుంది. ఆ టీచర్లకు ఇచ్చే 400 కోట్ల గురించి చూసుకుంటే దాదాపుగా వాళ్ళ జీవితకాలాలకు సంబంధించి వాళ్ళ పిల్లలు కూడా అంత చదువుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళ చదువు లేకపోతే వాళ్ళ పిల్లల మీద వాళ్ళకి స్టడీ మీద ఇంట్రెస్ట్ ఎట్లా వస్తుంది? సో అందుకోసం ఇది కేవలం తెలంగాణ అంశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎడ్యుకేషన్కి సంబంధించి రకరకాల సమస్యలు, ఛాలెంజింగ్లు, సవాళ్ళు ప్రపంచం ముందున్నాయి. సో అందుకోసం అన్ని ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా అన్ని వర్గాలకి చదువుని కమిషన్ వేసుకుంటారా, ప్రణాళికలు వేసుకుంటారా, అధికారులతో కూర్చొని చర్చించుకుంటారా, క్యాబినెట్ నిర్ణయాలు తీసుకుంటారా, అసెంబ్లీలో పార్లమెంట్లో కూర్చొని ఒక మంచి విధానాన్ని తీసుకొచ్చుకుంటారా, ఏది తీసుకొచ్చుకున్నా ఆయా రాష్ట్రాల ఆయా దేశాల యొక్క ప్రయోజనాలకు తప్ప మరొకటి కాదు. ఇందులో ప్రధానంగా విద్య అనేది ప్రధానమైనది. విద్య వచ్చిన తర్వాత ఇంకా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నేర్చుకునే అవకాశం ఉంటుంది, ఆ విధంగా ముందుకు పోయే అవకాశం ఉంది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే ఉపాధి కోసం మనం ఇతర దేశాలకు పోతుంది కూడా మనం చూస్తున్నాం. తక్కువ వేతనాలకి ఇక్కడ పనిచేయలేక Kuwait, United Arab Emirates, Australia, ఇతర గల్ఫ్ దేశాలకు తక్కువ వేతనాలకు కూడా కొంతమంది ఇప్పటికి వెళ్తున్నారు. సో అక్కడ రకరకాల బాధలు పడుతున్నారు, కొంచెం సంపాదించుకున్న సంపాదించుకుంటున్నారు. ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా వృత్తి విద్య శిక్షణ నిర్లక్ష్యం చేయకూడదు అనేది మనకు అర్థమవుతుంది. 2007-12 మధ్య కాలంలో 11వ పంచవర్ష ప్రణాళిక వృత్తి విద్యా నైపుణ్యాల మీద దృష్టి పెట్టారనేది మనకు అర్థమవుతుంది. 2011-12లో దేశంలో కేవలం 2.2 శ్రామిక శక్తి మాత్రమే వృత్తి విద్యా శిక్షణ కలిగి ఉన్నారని కొన్ని డేటా ఉందని చెప్తున్నాను. నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ అందిస్తున్న వివరాల ప్రకారం 2015లో కేవలం 2.7% భారత శ్రామిక శక్తి నైపుణ్య శిక్షణ కలిగి ఉందనేది మనకు అర్థమవుతుంది. సో అమెరికాలో ఈ సంఖ్య 52%గా ఉందట. స్కిల్ డెవలప్మెంట్ ఎక్కువ తీసుకుంటున్నారు అనేది అమెరికాలో మనకు అర్థమవుతుంది. జపాన్లో ఇది 80%గా ఉందట స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి సంబంధించి. దక్షిణ కొరియాలో 96%గా ఉంది. సో మన దేశం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో వెనక ఉందనేది మనకు అర్థమవుతుంది. పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే అందిస్తున్న గణాంకాల ప్రకారం వృత్తి విద్య శిక్షణ పొందిన వారు 2011-12లో 2.2% మంది ఉండగా ఆ సంఖ్య 2017-18కి ఇండియాకి సంబంధించిన డేటా ఇది. 2011-12లో 2.2% ఉంటే 2017-18కి 2%కి తగ్గిందని, తిరిగి 2022-23కి వచ్చేసరికి 3.7% పెరిగింది. ఎంత పెరిగినా అమెరికా అంత, లేకపోతే జపాన్ అంత, దక్షిణ కొరియా 96% అంత పెరగలేదు కదా మనం. సో 2024 బడ్జెట్ ప్రసంగంలో స్కిల్ ఇండియా మిషన్ కింద 14 మిలియన్ల మంది శిక్షణ పొందారని కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. చూడాలి, అది నామాత్రమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడే స్కిల్ డెవలప్మెంట్ చూడాల్సిన అవసరం ఉన్నది. సరే, ప్రభుత్వం అయితే 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం ట్రైనింగ్లు అయితే ఇస్తూ ఉంది దేశవ్యాప్తంగా, మనకు కనపడుతున్నటువంటి విషయమే. ఇండియాకి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ దేశాభివృద్ధికి బాటలు, ఉపాధి మార్గానికి బాటలు, కుటుంబాల అభివృద్ధికి బాటలు, ఆ రాష్ట్రాలు అదే ప్రపంచం ముందుకు పోవటానికి, ముందుకు నడిపించడానికి బాటలు స్కిల్లే ప్రధానమైంది. సో ఏ స్కిల్ అని అంటే అది ఉపాధికి, ఉద్యోగ మార్గాలకు సంబంధించినటువంటి స్కిల్ చాలా ప్రధానమైంది. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. Thank you అన్నారు మిత్రులారా.